పక్కలోకి వస్తేనే సంతకం పెడతానంటూ వివాహితను వీఆర్వో వేధింపు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో ఓ వివాహిత తన పిల్లల పేర్లను రేషన్ కార్డులో నమోదు చేసుకోవడానికి దరఖాస్తు. వివాహితను తన గదికి పిలిపించి పక్కలోకి వస్తేనే దరఖాస్తుపై సంతకం చేస్తానని వేధించిన వీఆర్వో వెంకయ్య. వీఆర్వో వేధింపులను వీడియో తీసి పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు.
కూడా నేను నా సెల్లులో తీసి
నన్ను ముట్టుకోవద్దని చెప్పాను.
నువ్వెవరు ఆ మాట అంటానికి?
నేనెవరా? నా ఇష్టం.
ఇది దేని ఇష్టం? సర్లే, మరి ఇప్పుడు ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా,
మరి పోయి తెచ్చినా
నాకేమొద్దు. రైస్ తెస్తాడులే.
ఇంకా కానీ నేనేం నేను
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు. ఎందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే నాకు భోజనం వచ్చింది.
సరిపో తెచ్చి
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమంటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు. ఉన్నదా మనసు ఉన్నదా?
మనసుంటే ప్రతి అమ్మాయిని ఇలానే కదిలిస్తారా?
ప్రథమంగా కనిపిస్తారా? మరి నాకు వందల మంది వేల మంది వస్తుంటారు.
అది నాకు అనవసరం. నన్ను కదిలించావుగా, ఎందుకు కదిలించావు?
అవును, ఓకే.
అదే దేనికి?
దేనికంటే చెప్పాగా ఆ రోజు పుట్టింది వదిలిపెట్టలేని ఇదని. ఆ రోజు పుట్టింది, పుడితే ఇంకేం చేయాలి? ఏం చేయాలి? అల్లాడిపోయా.
దేనికి?
ఏంటంటే ఎంత ఇబ్బంది పెట్టుకోవాలి, మనసు ఇబ్బందిగా ఉంది.
నేను పని మీద వచ్చాను.
సరే, ఇంకా ఏం వేసుకోవచ్చు? సరే.